మెదడుకి పని లేకపోతే మెదడు పనితీరు మారిపోతుంది. మనకి సరిగా కొన్ని కొన్ని విషయాలు గుర్తుకు రావడం కూడా కష్టమైపోతుంది. మనం సాధారణంగా దాన్ని మెదడు తుప్పు పట్టిపోయింది అంటాం. మరి శరీరాన్ని వాడకపోతే శరీరం ఏమవుతుంది? జబ్బులకి, రోగాలకి, నిద్రలేని సమస్యలకి, ఇంకా ఎన్నో ఆరోగ్య సమస్యలకి నిలయం అవుతుంది. బయటికి అడుగు పెడితే కార్, ఇంట్లోకి అడుగు పెడితే ఏసీ. శరీరం ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన వస్తువా అండి? ప్రపంచం మొత్తంలో మన భారతీయుల జుట్టు చాలా పెద్ద ఎక్స్పోర్టింగ్ బిజినెస్, ఎన్నో కోట్ల బిజినెస్. తిరుపతిలో మన జుట్టు అమ్మక అమ్మితే అమ్మితే వచ్చే ఆదాయమే చాలా ఎక్కువ తిరుపతిలో. ప్రపంచంలో మెజారిటీగా చేసే విగ్గులన్నీ మన ఇండియన్ జుట్టు నుంచి వచ్చినవే. కానీ మీకు నా మాటలు నమ్మకం లేకపోతే ఒకసారి గూగుల్లో వెళ్ళి చూడండి, ఒకసారి కొట్టండి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ జుట్టు సరఫరా చేస్తున్న దేశం ఏది అని అంటే మన ఇండియానే వస్తుంది. కానీ ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు ముందుకు వెళ్తే జుట్లు ఉండడం కష్టం అండి కొంచెం మనకి. ఇప్పటికే ఒక ముప్పై నుంచి నలభై శాతం మందికి జుట్లు చాలా ఊడిపోతున్నాయి. అది డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళ వయసులో వాళ్ళకి కాదండి, ఇరవై ముప్పై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకే జుట్లు చాలా ఊడిపోతున్నాయి. ఇంకా ముందు ముందుకు వెళ్తే మనకి బట్టతలలు, జుట్లు లేకుండా పోవటాలు అనేటివి ఇప్పుడే ఆల్రెడీ చూస్తున్నాము. ఇంకా ముందు ముందుకి ఇంకా ఎక్కువ అయిపోతాయి. మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మన మనస్సు ఆనందంగా ఉండడం చాలా అవసరం. మరి మన మనస్సుని ఆనందంగా ఉంచుకోవడానికి మనం ఏం చేస్తున్నాము? ఒకసారి ఈ వీడియో మీకోసమే, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.